కోసం కృషి చేసినటువంటి మహనీయులు శ్రీ జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరం కూడా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి మనకు అందరికీ తెలుసు, నాడు ఏదైతే ఆ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కొంతమంది బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మరి ఒక రకమైనటువంటి అంటరానితనాన్ని, అదేవిధంగా చిన్న చూపు చూసే విధానాన్ని మరి ఆ రోజులలో కొనసాగించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ముఖ్యంగా విద్య ద్వారానే సమాజంలో మార్పు వస్తుందనే ఉద్దేశంతో స్వేచ్ఛ, సమానత్వం, ఈక్వాలిటీ గొప్ప మహనీయులు మరి జ్యోతిరావు పూలే గారు. ఎందుకు ఆ మాట అంటారు అంటే 12 సంవత్సరాల వయసులో పెళ్ళైన తర్వాత మరి స్త్రీలకు కూడా విద్య కావాలి, స్త్రీలు కేవలం వంటింటికి మాత్రమే పరిమితం కావద్దు, వాళ్ళు అణిచివేతకు గురి కావద్దు అనే ఒక సంకల్పంతో మరి ఆయన పాఠశాల ప్రారంభిస్తే ఆ పాఠశాలలో మరి చదువు చెప్పడానికి గురువులను కూడా ఆ రోజు మరి ఏర్పాటు చేసుకునేంత పరిస్థితి అక్కడ ఆ పరిస్థితి కల్పించింది. అప్పుడు ఆయన ఒకటే నిర్ణయం తీసుకొని సొంత భార్య అంటే ఆచరణలో పెట్టిన తనకే విద్యను అభ్యసించి, అంటే తనకి విద్యను అప్పచెప్పి, అంటే తనకే నేర్పించి విద్యాబుద్ధులు తనకు నేర్పించి భార్యని టీచర్గా తీర్చిదిద్ది మరి ఆ టీచర్ ద్వారా పాఠశాలను ప్రారంభించి ఈ రోజు మరి భారతదేశానికి ఒక చక్కటి మార్గదర్శనం నిలిచినటువంటి వ్యక్తి. ఇటు స్త్రీలు పురుషులు అందరం కూడా సమాన స్థాయిలో అట్టడుగు నుంచి మొదలు పెడితే భారత రాష్ట్రపతి వరకు ఒక ఈక్వాలిటీ ఉన్నది అంటే ఒక రకంగా చెప్పాలంటే పురుషులతో సమానంగా మహిళలు కూడా పోటీపడి ఈ సమసమాజ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారంటే అది కేవలం జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు చేసినటువంటి కృషి అని చెప్పక తప్పదు. నిజంగా కూడా అటువంటి మహనీయుల యొక్క చరిత్ర భావితరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ద్వారా విద్యాబుద్ధులు అందించినటువంటి ఒక గొప్ప నాయకుడు అయింది కాబట్టే ఈరోజు మనం అందరం ఆయన తలుచుకుంటున్నాం. తప్పకుండా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిస్తూ ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం వారు ప్రయత్నం చేసినారు, ఆ ప్రయత్నాన్ని మరి కొనసాగింపుగా ఇప్పుడు ఈ స్థాయిలో మరి.